హాయ్ అండి, ఈరోజు నేను వాక్కాయ పప్పు అయితే చూపించబోతున్నానండి. మొన్న అక్క వాళ్ళ చేలోకి వెళ్ళినప్పుడు చాలా కాయలు దొరికాయి అనమాట. ఇవిగోండి చాలా వచ్చాయి. పండిపోయిన కాయలన్నీ పప్పులో వేద్దాము, ఆ మిగిలిన కాయలతోటి ఆవకాయ పెడదామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పండిపోయిన కాయలు మాత్రం పప్పులోకి అయితే వేసుకుందామని తీసుకున్నానండి. వాక్కాయ పప్పు చేసుకోవడం కోసం ముందుగా వాక్కాయల్ని శుభ్రంగా కడిగేసి ఇదిగోండి ఇలా మజ్జిగ కట్ చేసుకుని లోపల గింజ ఉంటుంది కదా, అది తీసేసుకోవాలండి. లేదంటే కనుక కొంచెం వగరు వస్తుంది కాబట్టి గింజలు అయితే తీసేస్తున్నాను. ఇలా మొత్తం గింజలన్నీ కూడా తీసేసి నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కాయలన్నీ కూడా కట్ చేసుకుని లోపల గింజ అంతా తీసేసుకుని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని నేనైతే ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. మనం పప్పుకి సరిపోను పులుపు ఎంత పడుతుందో చూసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం మామిడికాయ పప్పు చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే ఇది కూడా పుల్లగానే ఉంటుంది కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. నేను ఈ బౌల్ తీసుకున్నాను కదా, ఇదిగోండి అదే బౌల్ తోటి పప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకుని ఒక అరగంట సేపు నానిన తర్వాత ఇలా కుక్కర్లో వేసేసుకుని ఒక గ్లాసు పప్పు వేసుకుంటే కనుక రెండున్నర నీళ్లు పోసుకుని అలాగే వాక్కాయ ముక్కల్ని, పసుపు, టేస్ట్కి సరిపోను ఉప్పు, కారం, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని చీల్చుకుని అవి కూడా వేసేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు కానీ ఐదు కానీ విజిల్స్ వచ్చాయంటే కనుక ఎందుకంటే పప్పు చక్కగా ఇలా ఉడికిపోతుంది. ఈ టైంలో ఒక్కసారి వాటర్ పడితే కనుక కొంచెం వేసుకుని టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి నేను. ఇలా ఒక్క ఉడుకు పట్టిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు చేసుకోవడం కోసం ఏదైనా గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం జీరా, కొంచెం ఆవాలు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని అవి కూడా వేసేసానండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిర్చి కూడా వేసి తాలింపు ఎర్రగా వేపేసుకుంటే సరిపోతుందండి. ఇలా తాలింపు ఎర్రగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. రెండు పఫుల వరకు ఇంగువ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని తాలింపుని పప్పులో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే ఎంతో కమ్మనైన వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. పప్పు మనం తాలింపు వేసుకునేటప్పుడు ఈ మాత్రం లూజు ఉంది అని అంటే కనుక ఆరిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా చక్కగా సరిపోను ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.